Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మొక్కజొన్న గారెలు. వర్షాలు పడుతూ వెదర్ బాగా చల్లగా ఉంటుంది కదండి. వేడివేడిగా ఈవినింగ్ టైము అప్పటికప్పుడు చేసుకోవచ్చండి ఈ మొక్కజొన్న గారెలు. పెద్ద ప్రిపరేషన్ కూడా ఏముండదు. ఒక రెండు మొక్కజొన్న కండలు ఉంటే చాలండి, అప్పటికప్పుడు ఇంట్లోనే ఇన్స్టెంట్గా వేసేసుకోవచ్చు. మొక్కజొన్న కంకెలకి ఇది సీజన్ కదండి, చాలా ఈజీగా దొరికేస్తాయి. ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇంకా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామా? ఈ రెసిపీ కోసం నేను రెండు పెద్ద సైజులో ఉన్న మొక్కజొన్న కండలు తీసుకున్నానండి. గింజలు మొత్తం ఒలిచేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఈ గింజల్ని కాస్త రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకున్నాను. మీరు తీసుకున్న మొక్కజొన్న కండి లేతగా ఉంటే ఇలా వాష్ చేసుకుని వెంటనే మిక్సీ జార్లో వేసుకొని పిండి రుబ్బేసుకోవచ్చు. కాస్త ముదురుగా ఉంటే ఒక గంట పాటు వాటర్లో నానబెట్టుకుని తర్వాత మిక్సీకి వేసుకోండి. మొక్కజొన్న గింజల్ని మిక్సీకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిలోకి టేస్టీ తగినట్లుగా సాల్టు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, బైండింగ్ కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండి. శనగపిండి ఆప్షనల్ అండి, ఇంకా పర్టికులర్గా వేయాలి అని ఏమీ లేదు. మీకు ఇష్టమైతే వేసుకోండి, స్కిప్ చేసినా కానీ టేస్ట్ బాగుంటుంది, కానీ ఎక్కువ మాత్రం వేయొద్దు. ఇవన్నీ వేసుకొని పిండిలో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని కళాయిలో డీప్ ఫ్రైకి తగినంతగా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు ఈ పిండిని మీకు కావాల్సినంత సైజులో గారెలుగా ఒత్తుకొని వేడివేడి ఆయిల్లో డిప్ చేసుకోండి. మీరు తీసుకున్న ఆయిల్కి సరిపడినన్ని గారెలు వేసుకొని ఒకవైపు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకున్న తర్వాత రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకొని రెండో వైపు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోండి. రెండు వైపులా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో తీసుకొని స్ట్రైన్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మొక్కజొన్న గారెలు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి.